స్వర దగ్గరకు సత్తమ్మ వచ్చి ఇలా అంటూ ఉంటుంది. అమ్మ, నా కొడుకు ఎలాంటి తప్పు చేయలేదమ్మా, నా కొడుకుని బాబుగారు బంధించారమ్మా, దయచేసి నా కొడుకుని విడిపించమని చెప్పమ్మా అని చెప్పి సత్తమ్మ స్వరాన్ని బ్రతిమలాడుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న స్వర అయితే నా కొడుకు నీ కొడుకుని విడిపిస్తాడు, విడిపించిన తర్వాత నీ కొడుకు నా కొడుకుని ఏమీ చెయ్యొద్దని చెప్పు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే సత్తమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారమ్మా, నా కొడుకు అలాంటి వాడు కాదమ్మా, నా కొడుకు దొంగ కాదమ్మా, నా కొడుకు సున్నం వేసుకుని బ్రతుకుతాడమ్మా, నా కొడుకు అలాంటి వాడు కాదు, నా బిడ్డ చాలా మంచివాడమ్మా అని చెప్పి అక్కడ ఉన్న సత్తమ్మ అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే ఆ స్వర అయితే సరే నేను నా కొడుకుతో చెప్పి నీ కొడుకుని విడిపిస్తాలే అని చెప్పి అంటుంది. ఇక ఆ మాట వినగానే అక్కడ ఉన్న సత్తమ్మ అయితే రెండు చేతులు ఎత్తి జోడించి ఇలా అంటూ ఉంటుంది. అమ్మ నువ్వు మాత్రం మర్చిపోకమ్మా, దయచేసి నా కొడుక్కి ఏం కాకుండా మీరే కాపాడాలమ్మా, మీరే మాకు తోడుగా ఉన్నారు, దయచేసి నా మాటను వినండమ్మా, నా కొడుకు అలాంటి వాడు కాదు, చాలా మంచివాడమ్మా, నా కొడుకుని మీరే కాపాడాలి, ఎలాగైనా బాబుకు చెప్పి బయటికి పంపి బయటికి తీసుకువచ్చేలా చెయ్యండి అమ్మా అని చెప్పి సత్తమ్మ స్వరాన్ని బ్రతిమలాడుతుంది. దాంతో అక్కడ ఉన్న స్వర అయితే నువ్వు ఏం బాధపడద్దు సత్తమ్మ, నేను నా కొడుకుతో మాట్లాడుతాను కదా, నువ్వు దిగులు పడకు, జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు అని చెప్పి స్వర అంటుంది. దాంతో సత్తమ్మ అయితే వెళ్ళొస్తానమ్మా, మీరు మాత్రం నా కొడుకును విడిపించడానికి ప్రయత్నించండి అని చెప్పి అక్కడ ఉన్న సత్తమ్మ స్వరాన్ని బ్రతిమలాడి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అక్కడ ఉన్న స్వర ఆ సన్నీ దగ్గరికి వెళ్ళి ఏంట్రా నువ్వు ఇలాగా అరెస్ట్ చేసావంట, నువ్వు అనుమానంతో అరెస్ట్ చేసావా లేదంటే నీకు నిజంగానే అతను దొంగ అని తెలుసా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న సన్నీ అయితే నాకు తెలుసమ్మా, హండ్రెడ్ పర్సెంట్ వాడే దొంగ అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే స్వర అయితే అది కాదురా, వాడు సత్తమ్మ కొడుకంట, సత్తమ్మ నా దగ్గరకు వచ్చి బ్రతిమలాడిందిరా, నా కాళ్ళు పట్టుకుంది తన కొడుకును విడిపించమని అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న సన్నీ అయితే ఏంటి కాళ్ళు పట్టుకొని ప్రాధేయపడినంత మాత్రాన కన్నీళ్ళు పెట్టినంత మాత్రాన మనం ఏమీ కరిగిపోకూడదమ్మా, వాళ్ళ కన్నీళ్ళు అలాంటివే, దొంగలు అలానే మాట్లాడతారు, నువ్వు ఏం కంగారు పడకు, వాడికి ఖచ్చితంగా శిక్ష పడుతుంది, వాడు గురించి నిజం బయటపడుతుంది, రేపటిలోగా వాడి నోటితోనే వాడే నిజం బయట పెట్టేలా చేస్తాను, చూస్తూ ఉండు అని చెప్పి సన్నీ ఇంద్ర సన్నీ స్వరతో అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న స్వర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. సత్తమ్మకు అలా మాట ఇచ్చాను కానీ వీడిని నేను ఒప్పించలేకపోతున్నాను అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న సన్నీ అయితే ఏంటమ్మా చిన్నప్పటి నుండి కలలు కని పోలీస్ అయింది వదిలేయడానికా, నేను వాడిని వదలను అని చెప్పి సన్నీ అంటాడు.